శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మార్చి నెల రాశి ఫలాల్లో భాగంగా మీనరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. దీంట్లో భాగంగా మీనరాశి అంటే పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మీనరాశి కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతుల్ని కనుక పరిశీలించినట్లయితే రాశ్యధిపతి అయినటువంటి గురుడు తన జన్మ రాశిలో సంచరిస్తున్నాడు. ఈ గురుగ్రహ ప్రభావం వల్ల మీనరాశి వారికి మంచి శుభ ఫలితాలు వస్తున్నాయి. అయినప్పటికీ మనం ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటంటే శని కుంభరాశిలో వ్యయస్థానంలో సంచారం అనేటువంటిది మొదలైపోయింది. అంటే మీనరాశి వారికి ఏలినాటి శని అనేటువంటిది ప్రారంభమైంది. ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల చేసేటువంటి పనుల్లో ఆటంకాలు, ప్రభుత్వ రంగ ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకైతే అనుకోని అనూహ్యమైనటువంటి బదిలీలు, అలాగే అతిగా కష్టపడవలసినటువంటి పరిస్థితులు రావటం, అకాల భోజనం, అకాల నిద్ర, తీవ్రంగా శ్రమ చేయాల్సినటువంటి పరిస్థితులు కలగడం అనేటువంటివన్నీ కూడా మీనరాశి వారికి సంప్రాప్తం అవుతున్నాయి. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా రాశ్యాధిపతి అయినటువంటి శని తన జన్మరాశిలో మీనరాశిలో స్వక్షేత్రంలో సంచరించడం వల్ల ఈ ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది ఈ మాసం తక్కువగానే ఉంటుంది. అంటే ఆర్థికపరమైన అంశాల్లో బాగానే ఉంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో మంచి స్థితిలోనే ఉంటారు. కుటుంబపరమైనటువంటి అంశాల్లో కూడా సమస్యలన్నీ ఒక కొలిక్కి వస్తాయి. ఇటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. సంతానపరమైనటువంటి అంశాల్లో కూడా మంచి పురోభివృద్ధి ఉంటుంది. సంతానం విషయంలో, ముఖ్యంగా స్త్రీ సంతానం విషయంలో ఎవరు ఊహించని ఒక నిర్ణయం తీసుకుంటారు. దాన్ని అమలు చేయటానికి ఏమాత్రం వెనుకాడకుండా ముందడుగు వేసేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఈ మాసంలో దాదాపు పదహారో తారీఖు వరకు శుక్రుడు ఉచ్చస్థానంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. మీనరాశి స్త్రీలకి చాలా బాగుంది. అలాగే భోగభాగ్యాలు, లగ్జరీ గూడ్స్, విలాసవంతమైనటువంటి వస్తువులు, విలాసవంతమైనటువంటి భవనాలు, విలాసవంతమైనటువంటి కార్లు, విలాసాలని కొనుగోలు చేయటానికి ఎక్కువగా మక్కువ చూపిస్తారు.
ముఖ్యంగా మీనరాశి పురుషుల కన్నా ఈ విషయంలో స్త్రీలది ముందంజగా గోచరిస్తుంది ఈ మాసంలో. ఇక ద్వితీయ స్థానంలో రాహు ఉన్నాడు, అష్టమ స్థానంలో కేతు ఉన్నాడు. ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావరీత్యా ఆర్థికపరమైన అంశాలు అయితే బాగుంటాయి, ఫైనాన్షియల్గా ఏ లోటు ఉండదు. కానీ అష్టమ స్థానంలో ఉన్న కేతుగ్రహ సంచార రీత్యా మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ అప్పుడప్పుడు అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. అది కూడా కొంచెం ఊహించనటువంటి అనారోగ్యాలు. అంటే ఒక రకంగా చెప్పాలంటే అక్కడ చూస్తే టెస్టుల పరంగా చూస్తే పెద్దగా ఏ సమస్యలు ఉండవు, కానీ అనారోగ్యం అనేటువంటిది ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అటువంటి స్థితి ఈ శనిగ్రహ కేతుగ్రహ సంచార రీత్యా మీకు ఈ మాసం ఏర్పడబోతుంది. గృహంలో కొంత ఘర్షణపూరితమైన వాతావరణం వస్తుంది. సుఖం తక్కువ, పని ఎక్కువ, రాబడి తక్కువ, ఖర్చు ఎక్కువ. ఇటువంటి పరిస్థితులు ఈ మాసంలో కొంతకాలం పాటు గోచరిస్తున్నాయి. ఆ తరువాత మీ జన్మ జాతకరీత్యా ఆర్థికపరమైన అంశాల్లో ముందంజ వేయటమే ఉంటుంది. దీనికి కారణం వల్ల గురురాహు ప్రభావమే. ఆర్థికపరమైన అంశాల్లో దిగులు లేదు, కానీ ఆరోగ్య విషయంలో మాత్రం కొంత ఇబ్బంది అనేది గోచరిస్తుంది. ఈ మీనరాశి వారు పూజించవలసినటువంటి దైవం దక్షిణామూర్తిని పూజించాలి. ఇక్కడ ఆది గురువు అయినటువంటి దక్షిణామూర్తిని స్తుతి చేయటం వల్ల ఏలినాటి శని బాధలు తగ్గిపోతాయి. అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులు పసుపు రంగు, తెలుపు రంగు. ఈ రంగులకి సంబంధించిన వాహనాలు కొనుగోలు చేసిన, ఈ రంగులకు సంబంధించినటువంటి దుస్తులు ధరించిన మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఈ వాహనాలను కానీ ఈ దుస్తులను కానీ ధరించి ముఖ్యమైన పనులు గనక వెళ్ళేటట్లయితే అవి విజయవంతంగా పూర్తవుతాయి. వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి రంగు వచ్చేటప్పటికీ పొగ రంగు, అంటే గ్రే కలర్. ఈ గ్రే కలర్ని మాత్రం వాడద్దు. అదృష్ట సంఖ్య మీకు మూడు అవుతుంది. ఈ మాసంలో మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తారీఖుల్లో ప్రముఖుల్ని కలవటం, ముఖ్యమైన కార్యక్రమాలు చేపట్టడం చేసేటట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ మాసం మీరు ఉత్తర దిశగా, ఈశాన్య దిశగా సాగించేటువంటి ప్రతి ప్రయాణం కూడా విజయాన్ని తెచ్చిపెడుతుంది, అదృష్టాన్ని ఇస్తుంది, మంచి ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలాగే మీరు చేసేటువంటి పనులు గురువారం నాడు చేసేటట్లయితే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అతి ముఖ్యమైన పనులు ఏమన్నా ఉంటే శుక్రవారం చేయవద్దు, ఇది మీకు వ్యతిరేక ఫలితాలను ఇస్తుంది.
అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం మీకు బంగారం అవుతుంది. మీ మీ శక్తి సామర్థ్యాలకి తగ్గట్లుగా బంగారపు ఉంగరం కానీ మీకు సంబంధించినటువంటి బంగారు ఐటెం ఏదన్నా సరే ధరించండి. బంగారం అనేటువంటిది గురుగ్రహానికి సంబంధించినటువంటి లోహం. మీనరాశి అధిపతి అయినటువంటి గురుడు ఈ బంగారం ధరించడం వల్ల మంచి శుభ ఫలితాలని మీకు ఇవ్వగలుగుతాడు. సహజ సిద్ధంగానే మీకు దైవానుగ్రహం ఉంటుంది, దైవబలం ఎక్కువగా ఉంటుంది. మరింత దైవబలాన్ని పెంపొందింప చేయటం కోసం మీరు గురువారం నాడు శనగలు అలాగే పెసలు దానం చేయండి. లేదా శనగలు, పెసలు, బెల్లం గురువారం నాడు ఆవుకి తినిపించేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలని మీరు పొందగలుగుతారు. ఇక ఈ మాసంలో తరచుగా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. చేసినటువంటి ప్రయాణాల్లో రెండింట ఒకటే సక్సెస్ అవుతుంది, రెండో ప్రయాణం వృధా అవుతుంది. మీరు మీనరాశి వారు మరి ముఖ్యంగా జీవితకాలం పాటించవలసినటువంటి నియమం ఏంటంటే ఇనుము, లెదర్, తోలు వస్తువులు అంటే బెల్ట్లు కావచ్చు, పర్సులు కావచ్చు, లెదర్ పర్సులు, లెదర్ బెల్ట్లు, ఇలాంటివి ఇనప వస్తువులు ఏవైనా సరే వీలైనంత వరకు శనివారం కొనవద్దు. మీకు అందున ఏళ్ళ శని ప్రా శని ప్రారంభమైంది కనుక ఈ పొరపాటు పొరపాటును కూడా చేయవద్దు. ఇక జలానికి సంబంధించిన వృత్తి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, అంటే మినరల్ వాటర్ ప్లాంట్స్ ఇలాంటివి చేసేటువంటి వాళ్ళు, కూల్ డ్రింక్స్, అలాగే ఆయుర్వేద సంబంధమైనటువంటి డాక్టర్స్ కానీ, ఆయుర్వేద మందులు అమ్మేటువంటి దుకాణాలు కానీ, దానికి సంబంధించినటువంటి ఫ్యాక్టరీస్కి కానీ, విద్యాలయాలు, దేవాలయాలు, వీటికి సంబంధించిన వృత్తి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. అలాగే సలహా సంప్రదింపులు జరిపేటటువంటి వాళ్ళు, అంటే స్వతంత్ర వృత్తులు చేసేటువంటి లాయర్స్, ఫ్రీలాన్స్ జర్నలిస్టులు, కౌన్సిలర్స్ అంటే సైకలాజికల్గా కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి వాళ్ళు, అలాగే ఫైనాన్షియల్ అడ్వైజర్స్, వీళ్ళందరికీ కూడా ఈ మాసం అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. గురుగ్రహ ప్రభావం వల్ల ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది. ఇక ఈ మాసంలో వజ్ర వ్యాపారాలు చేసేటువంటి వారు, అంటే డైమండ్ బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి, గోల్డ్ బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి, బంగారు వజ్ర వ్యాపారస్తులందరికీ, చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద వ్యాపారస్తుల దాకా ఈ మాసం చాలా శుభ ఫలితాలు ఉన్నాయి. చాలా మంచి లాభాలని ప్రూవ్ చేసుకోగలుగుతారు. ఇక సహజ సిద్ధంగానే ఈ మాసం మీరు చేసేటువంటిది ఏంటంటే ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకోండి. ప్రతి విషయంలోనూ ఏ లూప్ లైన్స్ వదిలిపెట్టకుండా పూర్తిగా తెలుసుకున్న తర్వాత ఆ రంగంలోకి దిగేటట్లయితే మీకు ఆ పనిలో విజయం అనేటువంటిది తప్పనిసరిగా లభిస్తుంది. ఇక మీనరాశిలో ఉన్నటువంటి కళాకారులు, రచయితలు, గాయకులు, ఆర్టిస్టులు అంటే యాక్టర్స్, న్యూస్ రీడర్స్, మీడియా రంగంలో పనిచేసేటువంటి వాళ్ళందరికీ కూడా శుక్రగ్రహ ప్రభావం వల్ల మంచి పేరు వస్తుంది. ఇక మీనరాశి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం అంత అనుకూలంగా లేదు. ప్రజా వ్యతిరేకత బలంగా ఉంది. తొందరపడి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవద్దు. తొందరపడి పార్టీ ఫిరాయింపులు చేయవద్దు. తొందరపడి స్టేట్మెంట్స్ ఇవ్వద్దు. ఇవి ముఖ్యంగా మీనరాశి రాజకీయ నాయకులు చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. ఆరోగ్య విషయకంగా ఆలోచించినట్లయితే మీనరాశి వారికి కొద్దిమందికి మాత్రం బీపీ, షుగర్ కొంత కంట్రోల్ తప్పుతాయి. ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు గురుగ్రహ శుక్రగ్రహ శాంతి పరిహార క్రియల్ని పాటించండి. పురుష సంతానం మీ మాట వినకపోవటం, మీరు అనుకున్నట్లుగా నడవకపోవటం, మీ ఆశయాలకి ఆలోచనలకి వ్యతిరేకంగా ఉండటం కొంత మనస్తాపాన్ని కలిగిస్తుంది. వారి నడక, నడవడిక, ప్రవర్తన అన్నీ కాస్త కూలంకషంగా గమనించుకోవటం అనేటువంటిది మీకు ఈ మాసం ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. కొంతకాలం పాటు మానసికమైనటువంటి ఒత్తిడి పెరుగుతుంది. ఈ మానసికమైన ఒత్తిడి, అకాల భోజనం, అకాల నిద్ర, అలసట వల్ల నరాలకు సంబంధించిన జబ్బులు, స్కిన్ ఎలర్జీస్, న్యూమోనియా, శ్వాస సంబంధమైన జబ్బులు, ఈఎన్టీ సమస్యలు ఇటువంటివి కాస్త ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటివి వచ్చినప్పుడు మేము మీ వ్యక్తిగత జాతకరీత్యా తగ్గిన శాంతి పరిహార క్రియలు పాటించండి. ఏలినాటి శని నడుస్తుంది కనుక మీరు తప్పనిసరిగా శని శింగణాపూర్లో కానీ, తిరునల్లారులో కానీ, అలాగే మందపల్లిలో కానీ శనీశ్వరుని దర్శించి తైలాభిషేకం జరిపించుకోండి. శనికి సంబంధించిన ప్రత్యేక శాంతి పరిహార పూజల్ని జరిపించండి. దానివల్ల శనీశ్వరుడి యొక్క మంచి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని పాటించి మీనరాశి వారందరూ కూడా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆశిస్తూ, ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.